జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం కార్మికుల అక్రమ తొలగింపులు వెంటనే ఆపాలని, అలాగే ఉద్యోగులకు భద్రత కల్పించాలని కోరుతూ సిఐటియు జిల్లా కోశాధికారి కృష్ణవేణితో కలిసి మిడ్ డే మీల్స్ కార్మికులు అమలాపురం పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిత్యావసర సరుకులు ధరలు పెరిగినా కూడా, అలాగే మెనూ ఛార్జీలు సరిపడకపోయినా ఈ పథకం జిల్లాలో విజయవంతంగా అమలు చేయడంలో మధ్యాహ్న భోజన పథక కార్మికులు పనిచేస్తున్నారన్నారు. ఈ పరిస్థితుల్లో మధ్యాహ్న భోజన పథకం కార్మికులను తొలగించడానికి కొన్ని చోట్ల ప్రయత్నాలు జరుగుతున్నాయని, వాటిని వెంటనే ఆపాలని ఆమె డిమాండ్ చేశారు.
ఈరోజు అంగన్వాడీ హెల్పర్లని, అలాగే శానిటేషన్ వర్కర్లని, మధ్యాహ్న భోజన పథకం కార్మికులను అనేక చోట్ల తొలగించాలనే ప్రయత్నాలు క్రింద స్థాయిలో చేస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే కార్మికులతోటి, స్కీమ్ వర్కర్లతోటి ఫ్రెండ్లీగా ఉంటాము, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు చిన్న చిన్న ఉద్యోగుల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు వేసేటట్టుగా ఉండకుండా స్కీమ్ వర్కర్ల పట్ల అలాగే ఉద్యోగుల పట్ల సానుకూలమైన స్పందనతో ఉంటా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఇలాంటి అక్రమ తొలగింపులు, వేధింపులు ఆపాలని చెప్పి.